హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో మన వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈ రోజు అయితే రికార్డును బ్రేక్ చేశాయి బంగారం ధర. ఎన్నడూ లేనంతగా పెరుగుతూ ఉండటంతో సామాన్య ప్రజలకు కొనడానికి చాలా భారంగా మిగిలిపోతుంది ఈ బంగారం ధర. ఫ్రెండ్స్, మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు మరియు వెండి ధరలు ఏ విధంగా పెరిగాయో చూసేద్దాం. ఫ్రెండ్స్, చూసే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ వీడియోని మాత్రం లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు చేసే ఒక్క లైకే నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఆ బెల్ బటన్ని క్లిక్ చేసుకోవడం ద్వారా నేను ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా పాపప్ వస్తుంది. వెంటనే వీడియోని చూసేయచ్చు ఆ వీడియోని అప్లోడ్ చేయగానే. ఫ్రెండ్స్, ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 250 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 87,700 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 210 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 95,670 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 210 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 71,760 రూపాయలకి సేల్ అవుతుంది. ఇక వెండి ధరలు అయితే ఆకాశాన్ని అంటేస్తున్నాయి. ఈరోజు ఒక 2,000 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర 1,10,000 రూపాయలుగా నమోదు చేసుకుంది ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thanks for watching. Bye bye.